హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అలాగే మా ఊర్లో ఉగాది ఎలా జరుపుకుంటారో వీడియో తీసి మీకు అందరికీ చూపిస్తాను. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది వీడియో అయితే. అలాగే మా ఊరు సైడ్ వీడియో, మా ఊర్లో అయితే ఉగాది అయితే చాలా బాగా జరుపుకుంటారు. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియోలకైతే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజైతే ఉగాదికి అయితే నాన్న కేర్లకి కొత్త పలుపులు వేస్తున్నాడు. పలుపులు మరియు మోకు కూడా వేస్తున్నాడు. ఈ కేర్లకి కొత్త పలుపులు వేస్తున్నాడు ఉగాదికి. ఉగాది రోజు అన్నీ కొత్తగా ఉండాలనేసి ఇవి తయారు చేశాడు నాన్న అయితే. టూ డేస్ నుంచి ఆ పని మీద ఉన్నాడు నాన్న అయితే. ఉగాదికి ఏరు పోస్తాం కదా, దానికోసం నాన్న పలుపులు తయారు చేశాడు. మోకు కూడా తయారు చేశాడు. చాలా బాగా తయారు చేశాడు నాన్న అయితే. ఉగాది ముందు రోజు సాయంత్రం కేర్లకైతే స్నానం చేపించాలి, శుభ్రంగా స్నానం చేపించాలి. ఎందుకంటే కొత్త ఏరు పోస్తాం కాబట్టి బాగా నీట్గా క్లీన్ చేసుకోవాలి.
ఇట్రా ఇట్రా నువ్వు ఇట్రా.
చూడండి ఎలాగ వెళ్ళిపోతున్నది. మొత్తం నీట్ క్లీన్ చేస్తాను. చేసి చేయించుకోవట్లేదు సరిగ్గా, చాలా ఇబ్బంది పెడుతున్నా నాకైతే. చెప్పిన ఇతనైతే ఆకులు పంచుతారు ఉగాది ముందు రోజు మనకి, ఎందుకంటే దేవుడికి వీటిలోనే ప్రసాదం పెట్టాలి. అది ఈ ఈ పసుపు, బియ్యం, అంటిపళ్ళు, కంకణాలు ఇవన్నీ కూడా మనకు సరాబుల ఇంటికి అయితే తీసుకెళ్తాం. ఎందుకంటే అతను పూజ చేస్తారు మనకి. నాన్న కూడా రెడీ అయిపోయాడు. ఎందుకంటే సరాబుల ఇంటికి అయితే వెళ్తాం. అక్కడికి వెళ్ళి నాగలికి, కర్రకి అన్నిటికీ పూజ చేయించుతాం. అక్కడ పూజ చేస్తారు అతను అయితే. మనకి మనకి కేజీ బియ్యం, దక్ష దక్షిణ డబ్బులు, పసుపు, కుంకుమ, కంకణాలు అన్నీ కూడా పెడతారు. అమ్మ నాన్నకి బొట్టు పెడుతుంది. ఉగాది అయితే మేమే బాగా జరుపుకుంటాం ఫ్రెండ్స్. మీ సైడ్ అయితే ఎలా జరుపుకుంటారో కామెంట్ చేయండి. నాన్న ఇప్పుడైతే కర్రకి అమ్మ కంకణం కడుతుంది. ఇది మనకి కొత్తగా కొట్టిన తెచ్చిన కర్ర ఇది. దీనికి కడిగేసి కంకణం కడతాం. అలాగే పూజ ఇది మనం ఏరు పోయడానికి ఏరు పోయడానికి పూజ ఉంటుంది కదా, ఈ పూజ ఇది. దీనికి కడిగేసి పసుపు పెడుతుంది అమ్మ. పసుపు పెట్టేసి బొట్లు పెడుతుంది.
ఉగాది అయితే మేము చాలా బాగా జరుపుకుంటాం ఫ్రెండ్స్. ఎందుకంటే మీ సైడ్ ఎలా జరుపుకుంటారో తెలియదు కానీ మా సైడ్ అయితే ఉగాది అయితే బాగా జరుపుకుంటాం. అప్పుడైతే ఎక్కువ మందికి అయితే మా ఊర్లో ఎడ్లు గట్టుండి ఇప్పుడైతే అందరు తాటలు వచ్చాయి. మాకే ఉన్నాయి ఏరైతే ఎడ్లు ఉన్నాయి మాకైతే. ప్రతి సంవత్సరం కూడా మేము పొలం పైకి అయితే వెళ్తాము ఉగాదికి. పండుగ మొదటి పండుగ ఇదేని మాకైతే ఉగాది కొత్త సంవత్సరం అంటాం మాకైతే. చుట్టూరు బొట్లు పెడుతున్నాము పూజకైతే. పూజకు కంకణం కడుతుంది, ఎందుకంటే మొత్తం అన్నీ తీసుకెళ్ళాం కదా సరాబుల దగ్గరికి. ఈ కంకణం కట్టినాక అప్పుడు సరాబుల దగ్గరికి అయితే వెళ్తాం నాగలు పట్టుకొని. నాన్న సైడ్ పెట్టేశాడు, కా నా సైడ్ పెట్టేశాడు పూజ అయితే. నేనైతే నాగలు పట్టుకున్నాను, నాన్న అయితే పట్టుకోలేడనేసి నేను పట్టుకున్నాను నాగలి. నాగలు తీసుకొని సరాబుల ఇంటికి అయితే వెళ్తున్నాం మేమైతే. నాన్న నేను కలిసి వెళ్తున్నాం. అయితే వస్తా మాకంటే ముందు ఒక అతను వచ్చారు. అతనిదే మాదే ఉంది మా ఊరికల్లా. అప్పుడైతే రెండు వందలు మూడు వందలు నాగళ్ళు ఉండే, ఇప్పుడైతే మా ఈ రెండు వందలకి రెండే ఉన్నాయి నాగళ్ళు అయితే. ఆ సరాబులు అయితే సరాబులు అతను అయితే మనకి ఎవరు ఎవరు అనుకొని పలుకున్నారు. మేము వచ్చినాక అతను రెడీ అయ్యారు పూజ చేయడానికి అయితే నాగలికి. ముందు అన్నయ్యలది పూజ చేస్తున్నారు. అయితే మా ఊరికి అయితే ఐదు వందలు మూడు వందల నాగళ్ళు ఉండి ఎలాంటిది ఇప్పుడైతే మాకొకరికి ఆ అన్నయ్యలకొకరికి రెండు నాగళ్ళే వచ్చాయి సరాబుల ఇంటికి అయితే. అందరూ తాటలు కొనేసారు, అలాగే తాటలు పెట్టి పనులు చేయించుకుంటున్నారు. అయితే మనకి ఉన్నా లేకపోయినా ఎదురుకర్ర తెచ్చుకొని అయినా పూజ చేయించుకోలేదు సరాబుల దగ్గర. ఎందుకంటే సరాబులు దీవిస్తే మనకి పంటలు అవి బాగా పండుతాయి. సరాబులు అంటే బ్రహ్మతో సమానం. ఎందుకంటే వాళ్ళు మనకి నాగళ్ళు చెక్కేసి అదే దున్నడానికి నాగలు తయారు చేస్తారు. అందుకే వాళ్ళని బ్రహ్మతో సమానంగా అంటారు. అలాగే వాళ్ళు దీవిస్తే పంటలు కూడా పండుతాయి బాగా. ఫస్ట్ అన్నయ్య వచ్చే తర్వాత మేము వచ్చాము. మా తప్ప మా తర్వాత తగ ఒక పది మంది ఒక పదిహేను మందిలా వచ్చారు. నాగళ్ళు కానీ మామూలుగా ఎదురు కర్రలు పట్టుకొని వచ్చారు వాటికి పూజ చేయించుకోవడానికి. ఎందుకంటే వాళ్ళ దగ్గర నాగళ్ళు లేవు కాబట్టి.
మా చేస్తున్నారు పూజ అయితే. అలాగే ఆ కర్రలు తెచ్చి మా నాగల మీద పెట్టేసి వాళ్ళు కూడా పూజ చేయించుకున్నారు. అందరూ కూడా తీసుకెళ్ళొద్దు, మేము అలాగా లాస్ట్ అయ్యేదాకా మేము మమ్మల్ని ఉంచుతారు ఆ నాగలు పట్టుకుని. మా నాగలకైతే కర్రలు మోపేసి పూజ చేశారు. సరాలు కూడా ఉంచండి అని చెప్పారు, అందుకు ఉంచేసాము. వాళ్ళు కూడా దాన్ని పెట్టి పూజ చేశారు. లాస్ట్కి అయితే సరాబు దగ్గర పూజ అయితే అయిపోయింది. తెల్లవారి తెల్లవారే నాలుగు నాలుగు గంటలకి అమ్మ దీపం పెట్టింది. దీపాలు అయిపోయి దీపాలు పెట్టేశారు. రెడీ అవుతున్నాం తెల్లవారి పొలం పైన ఏరు పూయడానికి, కొత్త ఏరు పూయడానికి ఉగాదికి రెడీ అవుతున్నారు. ఏదో రెడీ చేస్తాను పూజ సామాన్లు పొలం కాడ కూడా పూజ చేయడానికి తయారు చేస్తున్నారు. ఇది అన్నం, చలిదన్నం, అలాగే చింతపొట్ట, బెల్లం, ఊదొత్తులు, అరటిపళ్ళు అన్ని పూజ సామాన్లు అయితే రెడీ చేసుకున్నారు పొలంకి అయితే వెళ్ళడానికి. ఇంకేమో ఆకులు కూడా పెట్టేసింది అమ్మ అయితే. అన్నీ రెడీ అయిపోయినట్టు చూస్తుంది. గెత్తంకి వెళ్తుంది అమ్మ. కొంచెం గెత్త పట్టుకో గెత్తం పట్టుకొని రావాలి. నాన్న అయితే ఇంక లేకలేదు, పడుకొని. ఐదు వందలు మూడు వందలు నాగలు ఉన్నాయి అన్నాను కదా, అయితే ఇప్పుడు రెండు ఉన్నాయి అన్నాను కదా నాగళ్ళు. ముందు పూజ కూడా అతనిదే అయింది అనేది. ఇప్పుడు కూడా ఏరు కూడా ముందు పూసుకొని వెళ్ళిపోతాడు తెల్లవారుజామున, మాకంటే ముందు పూసుకెళ్ళిపోతాడు. ఇప్పుడు మేము పూసుకొని వెళ్ళాలి. మా ఊరికైతే ఈ రెండు నాగ రెండు ఏర్లే ఉన్నాయి పూజ చేయడానికి అయితే. సరే మేమైతే ఇప్పుడు రెడీ అవుతున్నాం.
ఇగో మా అమ్మ స్టార్ట్ చేసింది, కూడా స్టార్ట్ చేసింది.
అమ్మ నాన్న ఇద్దరు రెడీ అయిపోయారు, నేను కూడా రెడీ అయిపోయినా.
యూట్యూబ్ పెట్టేస్తాను
ఓ అమ్మ
చూడు, చూడండి రండి.
ఎటు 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 గొడవ మరి చెప్పిన మాట వినకపోతే మరి గొడవలు అవుతాయి.
ఇంకా రెడీ అవ్వలేదు, తిడుతుంది నన్ను ఇంకా.
ఆయన గంటలు కట్టిన తర్వాత తీస్తున్నారా?
అయితే ఇదిగో నాన్న రెడీ చేస్తాడు. ఎడ్లకి గంటలు, మోకు, పలుకులు పలుకులు.
మోకు పలుపులు.
నా కూతురు రెడీ అయిపోయింది బాగా.
స్మైల్ స్మైల్.
అయితే ఎడ్లు అయితే తీసుకొచ్చాం. కేళ్ళు, ఒంగోలు కేళ్ళు దున్నడానికి రెడీ అయిపోయినాయి తల్లిలు రెండున్నా. నాన్న రెడీ చేస్తా, అమ్మ అయితే పట్టుకుంది. ఎందుకంటే కాళ్ళు కట్టు కడుగుతారు కదా ఇప్పుడు తెల్లవారి జామున ఉగాదికి మనం అయితే ఏరు కొత్త ఏరు పూయాలి. పూయడానికి అయితే వీటికి ముందుగా మనం కాలు చే కాళ్ళు అన్నీ కడగాలి. వీటికి కాలు కడిగేసి పసుపు అది రాస్తారు. చూడండి ఫ్రెండ్స్, అమ్మ అయితే కాలు కడుగుతుంది, నాన్న పట్టుకున్నాడు ముందుని.
అటు అటు.
మాకైతే ఉగాది అయితే చాలా బాగా జరుపుకుంటాం ఫ్రెండ్స్. మీ సైడ్ ఎలా జరుపుకుంటారో చెప్పండి. మా ఆంధ్ర సైడ్ అయితే ఇలా జరుపుకుంటాం మేము. అమ్మ పసుపు రాస్తే చూడు అట్లా ఎలాగ అది. ఈ చిన్న కేడే పర్లేదు, పెద్ద కేడి కొంచెం కోపం ఎక్కువ. అమ్మ పసుపు రాసి బొట్లు పెడుతుంది.
ముందుగా అయితే మనం ఇలా రెడీ చేసుకుని అప్పుడైతే పొలంకి అయితే ఏరు పూయాలి మనం. కాలు అన్ని కడిగిన తర్వాత బొట్లు పెట్టిన తర్వాత ఏరు పోస్తాము. వీటి పూజ అయిపోయినట్టేనే బొట్లన్నీ పెట్టేశారు. ఇప్పుడైతే ఏరు పోస్తున్నాం, ఏరు పూస్తాం ఇప్పుడైతే. అది నాన్న పోస్తున్నాడు. నాకు ఏరు పూయడం రాదు, నాన్న కడిచి చూస్తున్నాను, అందిస్తున్నాను. మా సైడ్ అయితే ఉగాది ఇలా జరుపుకుంటాం ఫ్రెండ్స్. చూడది నేను పాము అంటుంది నన్ను. మా చిట్టి తల్లి చూడండి ఎలా చూస్తుంది ఏరు పూస్తుంటే. బాగా రెడీ అయ్యింది మా తల్లి. అయితే ఏరు పూస్తాం, రెడీ అయిపోయాం ఏరు పూయడానికి. అయితే నేను ముందు నడుస్తున్నా, అమ్మ వాళ్ళు వెనక్కి వస్తున్నారు. పొలంకైతే ఉగాదికైతే కొత్త సంవత్సరం కాబట్టి ఏరు పోస్తున్నాం. ఉగాది రోజు అయితే తెల్లవారుజాము నాలుగు గంటలకైతే ఏరు పోస్తాము. ఎందుకంటే ఆ రోజు మంచిదనేసి పూ ఆ రోజు ఏరు పూయడం వల్ల మనకి పంటలు బాగా పండుతాయి అనేసి ఒక నమ్మకం. అందుకే ఆ రోజు ఉగాది రోజు అయితే ఏరు పోస్తాం. మాకైతే అదే పండుగ, ఉగాది అంటే మాకు అదే అని. నాన్న అయితే దున్నుతున్నాడు. మూడు సార్లు అలా దున్నేసి అప్పుడు ఆపేసి పూజ చేస్తారు. నేను ముందు నడుస్తాను, నాన్న వెనక నడుస్తాడు. ఎందుకంటే కొత్తవి అవి, కొత్త కొత్త కేళ్ళు భయపడతాయనేసి నేను ముందు నడుస్తాను, నాన్న వెనక నడుస్తాను. చీకటి వల్ల మనకి అంత క్లారిటీ కనిపించట్లేదు. అయితే మూడు సార్లు దున్నేసాము. అమ్మ అయితే మూడు పావులు గెత్తం వేసింది పూజ చేయడానికి. ఆ భూదేవిని పూజిస్తుంది అన్నమాట, భూదేవతని పూజిస్తుంది పంటలు బాగా పండాలనేసి. దీపము పెట్టిందమ్మ, పూజ చేస్తుంది. నా కూతురు లైట్ చూపిస్తుంది, నా బుజ్జి తల్లి. అమ్మ రెడీ చేస్తుంది. కేలు భయపడిపోతాయి అనేసి నాన్న ముందు నిల్చున్నాడు. అలాగే దేవుడికి నైవేద్యం పెడుతుంది చలిదన్నం, అంటే గింజన్నం. రాత్రిని అన్నం పెట్టేసి గింజ వేస్తారు, అది దేవుడికి నైవేద్యం పెడుతుంది అన్నం, చలిదన్నం, అదే ప్రసాదం దేవుడికి. అలాగే బెల్లము, చింతపండు అన్నీ కూడా దేవుడికి నైవేద్యం పెడతాము ఆ రోజు అయితే, ఉగాది రోజు అయితే. అగరత్తులు వెలిగించింది అమ్మ అయితే. ఉగాది అయితే మేము బాగా జరుపుకుంటాం ఫ్రెండ్స్. నా చిట్టి తల్లి చూడండి ఎలా చేస్తుందో.
తల్లి కొబ్బరికాయ కొట్టేస్తే పూజ అయిపోయినట్టేనే. మనకి కొబ్బరికాయ కొట్టేస్తే పూజ అయిపోయినట్టేనే. ఆ భూదేవతకి మనకి పంటలు బాగా పండాలనేసి అమ్మ దండం పెట్టుకొని కొబ్బరికాయ అయితే కొడుతుంది. అది ఉగాది రోజు అయితే భూమికి పూజ చేయడం వల్ల చాలా మనకు పంటలు పండాలనేసి ఆ భూదేవతకి మొక్కుకుంటాం ఉగాది రోజు అయితే. ఉగాది రోజు అయితే కుటుంబం మొత్తం కూడా మనం పొలంకి వెళ్ళి ఆ పొలం పైన అడుగుపెట్టి మాకు బాగా పంటలు పండాలనేసి ఆ భూదేవతకి మొక్కు మొక్కుకుంటాం. నేనైతే దండం పెట్టుకుంటున్నాను పంటలు బాగా పండాలని, అందరికి కూడా పంటలు బాగా పండాలని, వర్షాలు పడాలని ఉగాది రోజు అయితే ఆ తల్లికి దండం పెట్టుకుంటున్నాను. చూడండి మంచు ఎలా పడుతుందో. పూజ అయితే అయిపోయింది. మా నాన్న అయితే ప్రసాదం తిన్నాక రెడీ అయిపోయాడు. ఆ చలిదనమే మనకి ప్రసాదం. ఆ రోజైతే బెల్లం చింతపండు అయితే తింటామా ఆ చలిదనంతోనైతే. అందరం కూడా కుటుంబం మొత్తం కూడా పొలంకి అయితే వెళ్తాం, అడుగు పెడతాం పొలంలో అయితే. అప్పుడు మనకి ఆ భూదేవి తల్లి మనల్ని నమ్ముతుంది, పంటలు బాగా పండుతాయి. ఎప్పుడు కూడా పొలం పైన నిర్లక్ష్యం పనికిరాదు. మనం సంతోషంగా ఉంటే ఆ తల్లి కూడా సంతోషంగా మనకి పంటనిస్తుంది. ఆ చిట్టి తల్లి కూడా చూడు ఎలా తింటుంది ప్రసాదాన్ని. చలిదనమే మన ప్రసాదం ఆ రోజు అయితే, ఉగాది రోజు అయితే. ఉగాది మేమైతే అంత బాగా జరుపుకుంటాం ఫ్రెండ్స్. మీరు ఎలా జరుపుకుంటారో చెప్పండి, కామెంట్ చేయండి. పూజ అయితే అయిపోయింది. ఇప్పుడైతే ఇంటికైతే వచ్చేస్తున్నాను. నేనైతే ఇంటికి వచ్చేసాను ఫ్రెండ్స్. కళ్ళానికైతే వచ్చేసాను. తెల్ల తెల్లారిపోయింది ఇంటికి వచ్చేసరికి. ప్రతి సంవత్సరం కూడా మనకి ఉగాది రోజున ఈ మా మా ఊరు చెరువులను అయితే చేపలు పడతారు, అక్కడే అమ్మేస్తారు. బతికిన చేపలని చాలా బాగుంటాయి, పెద్ద చేపలు. ఒక అతను తెస్త ఉన్నాయా అంటే ఉన్నాయి అంటున్నాడు. మా ఊరు మొత్తం ఇక్కడే తీసుకుంటారు చేపలు. తెల్లవారు మంచు కదా, అందుకే సరిగ్గా కనిపించట్లేదు. ఇవి మనకి ఫ్రెష్ చేపలు, బతికున్న చేపలు అయితే మనకి ఎన్ని కేజీలు కావాలంటే అన్ని కేజీలు తీసుకోవచ్చు. తాటిరేకులతో కట్టేసేసి అయితే ఇస్తున్నారు మనకైతే. చూడండి ఫ్రెండ్స్, బతుకున్నాయి కదా. నేనైతే కేజీ తీసుకున్నాను. ఆ ఇంటికాడ మళ్ళీ మటన్ ఉంది, అందుకే కేజీ తీసుకున్నాను. చేపలు అయితే ఇంటికి ఇచ్చేసి మళ్ళీ పొలంకి అయితే వచ్చాను మామిడికాయలు తెంపడానికి. ఎందుకంటే ఉగాది పచ్చడి చేయడానికి అయితే మామిడికాయలు తెంపడానికి అయితే వచ్చాను. అలాగే మామిడి కొమ్మలు కూడా ఉండాలి కదా ఇంటికి, అలాగే కళ్ళానికి సాలకి మామిడి కొమ్మలు అయితే పెట్టడానికి అయితే పొలంకి అయితే వచ్చాను. మామిడికాయలు తెంపుతున్నాను పచ్చడికి. మా చెట్టు మామిడికాయలు ఇవి, బంగినపల్లి కాయలు.
చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. కాకపోతే ఏంటంటే కొంచెం చిన్న సైజు పెరిగి ఇంకా టైం ఉంది పెరగడానికి, అందుకే రెండే కాయలే తెంపాను. మామూలు ఉగాది పచ్చడి చేయడానికి అయితే పని రెండే తెంపాను. చూడండి ఫ్రెండ్స్, బాగున్నాయి కదా.